Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్న కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే ఇలాంటి కాయిన్స్ని మనకి ఫోటోలు పెట్టండి. ఈ కాయిన్ వచ్చేసి ఎడ్వర్డ్ సెవెంత్ కింగ్ అని ఉంటుందండి, అండ్ ఎంపరర్ అని ఉంటుంది. Edward seven king and emperor అని ఉంటుంది ఈ కాయిన్ పైన. ఈ కాయిన్ ధర వచ్చేసి 550 రూపాయల నుంచి 600 వరకు ఉంటుందంట అండి. అంటే కాయిన్ నీట్గా ఉంటే దాని ధర అనేది పెరిగే అవకాశం అనేది ఉంటుందంట. దీనిపైన ముందు సైజు చూడండి, ఇలా 1 అన ఇండియా 1910 అని ఉంటుంది. దీనిలో 1910 కాయిన్ మాత్రమే విలువైనది. సేమ్ ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న కాయిన్ సేమ్ యాజ్ it ఈజ్గా ఇలాగే ఉండాలండి. ఇలా ఉన్న కాయిన్ మాత్రమే దీని ధర 550 నుంచి 600 ఉంటుందంట. నెక్స్ట్ ఇవి ఫారిన్ కాయిన్స్ అండి. ఈ ఫారిన్ కాయిన్స్ ఇలాంటి కాయిన్స్ సేమ్ ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న కాయిన్స్ లాంటివి ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే సేమ్ కాయిన్స్ మాత్రమే మాకు ఫోటోలు అనేవి పెడితే ఆ కాయిన్ కండిషన్ అనేది ఎలా ఉంటుందో దాన్ని బట్టి ఆ బయ్యర్ మనకి రేట్లు అనేవి చెప్పడం జరుగుతుందంటండి. నేను ఇన్ని రోజులు మా వైఫ్కి కొంచెం బాగోక నేను అటు ఇటు జర్నీ చేస్తా వీడియోలు అనేవి చేయడానికి అసలు కుదరలేదండి. నేను ఒకరోజు నూజివీడులో ఉంటే ఇంకో రోజు మా వైఫ్ వాళ్ళ ఊరు వెళ్ళాల్సి వస్తుంది. అందుకనే నేను వీడియోలు అనేవి చేయటం అనేది అసలు కుదరలేదు. నాకు కాయిన్లు కొనడానికి ఒక ఆయన పాపం డబ్బులు కూడా ఇచ్చారు. ఆయన బొమ్మలు ఉన్న కాయిన్స్ 5 రూపీస్ కాయిన్స్ కావాలన్నారు. అవి నార్మల్ కమామరేటివ్ కాయిన్స్ అండి, అవి రేర్ కాయిన్స్ అయితే కాదు. అవి నార్మల్ కమామరేటివ్ కాయిన్స్ అంటే బొమ్మలు ఉండే కాయిన్స్. అంటే ఆ కాయిన్స్ కండిషన్ అనేది ఆయనకి ఫోటోలు పెట్టినప్పుడు ఆయన వాటికి ఒక రేట్ అనేది చెప్పారండి. కామన్ కాయిన్స్కి రేట్ అనేది తక్కువే ఉంటుంది. ఆ రేటు ప్రకారం ఆయనకి అలాంటి కాయిన్స్ అనేవి తీసుకుని రేపు సండే కదండి, అవి పార్సిల్ అనేది వేయటం అనేది జరుగుతుంది. ఆ పార్సిల్ చేసేటప్పుడు మీ అందరికీ కూడా లైవ్ వీడియో అనేది పెడతాను. మీకు ఎవరికైనా మా మీద నమ్మకం ఉన్నట్లయితే మీ దగ్గర ఉన్న కాయిన్స్ని మీరు మాకు అలా కొరియర్ చేయొచ్చు. ఆ కాయిన్స్ అనేవి ముందు మీరు మాకు ఫోటోలు పెట్టినట్టయితే అవి ఏ కాయిన్స్, వాటి రేట్ ఎంత ఉంటుందో నేను మీకు చెప్తాను. మీరు ఆ రేటుకి మీ దగ్గర ఉన్న కాయిన్స్ని మాకు ఇవ్వడం ఇష్టమైతే మీరు మాకు వాటిని పార్సిల్ చేసినట్లయితే కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ఆఫీస్ నుంచి కానీ మీరు మాకు ఆ కాయిన్స్ని పార్సిల్ చేసినట్లయితే నేను ఆ కాయిన్స్ని వేరే వాళ్ళకి మళ్ళీ పార్సిల్ చేయాలండి.
అయితే ఆయన అంటే ప్రజెంట్ ఒక ఆయన మాత్రం మన దగ్గర కమామరేటివ్ కాయిన్స్ తీసుకున్నారు. ఇంకో బ్రదర్ హైదరాబాద్ నుంచి ఒక ఆయన అడిగారండి. ఆయనకైతే పార్సిల్ అనేది ఎటువైతే కుదరదు. ఈ కాయిన్స్ అనేవి మనం కలెక్ట్ చేసుకుని డైరెక్ట్గా ఎప్పుడైనా మనకు కుదిరినప్పుడు ఆయన తీసుకొచ్చి ఇవ్వమన్నారు. అయితే కామన్ కాయిన్స్, కమామరేటివ్ కాయిన్స్ ఇలాంటి వాటికైనా ఎప్పుడు కూడా రేట్ అనేది తక్కువ ఉంటుందండి. మన దగ్గర రేర్ కాయిన్స్ ఉంటేనే మనకి ఎక్కువ విలువ అనేది వస్తుంది. ఇకపోతే ఈ వీడియోలో కనిపించే కాయిన్స్ ఉన్నాయి, ఇవి ఫారిన్ కాయిన్స్. ఇవి ఫోటోలు పెట్టడం సరిగ్గా రాలేదండి నాకు, నెక్స్ట్ వీడియోలో కొంచెం క్లారిటీగా పెడతాను. ఇవి కట్ అవుతూ వచ్చినాయి. ఇలాంటి foreign coins, same mint same గుర్తున్న ఫారిన్ కాయిన్స్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే, ఫోటోలు పెట్టినట్లయితే దీనిలో కొన్ని కాయిన్స్ 20 రూపీస్ ఉన్నాయి, కొన్ని కాయిన్స్ 30 రూపీస్ ఉన్నాయి, కొన్ని 50 రూపీస్ కూడా ఉన్నాయండి. ఇక మిగతా కాయిన్స్ గురించి అయితే నాకు తక్కువగా తెలుసు. అయితే ఒక అతను చెప్పడం ఏంటంటే ఫారిన్ కాయిన్స్ వాళ్ళు 5 రూపీస్ 10 రూపీస్ కొంటున్నారంట. ఇవి కాకుండా వేరే కాయిన్స్, అలాంటి కామన్ కాయిన్స్ అయితే ఎవరైనా 5 రూపీస్కే కొంటారండి. కొంతమంది 10 రూపీస్కి కూడా కొనేవాళ్ళు ఉన్నారు. అయితే ఇవి ఫారిన్ కాయిన్స్లో కొంచెం ఇవి కొంచెం ఎక్కువ రేట్, అంటే 20 రూపీస్, 30 రూపీస్, 40 రూపీస్, 50 రూపీస్ వరకు వచ్చే కాయిన్స్ అండి ఈ వీడియోలో ఉన్నాయి. అంతేగాని వీటికి లక్షల్లో అయితే రేట్ అనేది ఏమీ లేదండి. మన ఇండియాలో జరిగే ఈ కాయిన్ ఎగ్జిబిషన్లో అసలు ఫారిన్ కాయిన్స్ అనేవి ఎవరూ కూడా తీసుకోవట్లేదండి. ఇలాంటి అనుభవం అనేది డైరెక్ట్గా కాయిన్ ఎగ్జిబిషన్కి వచ్చిన వాళ్ళకి చాలామందికి తెలుసండి. మీలో చాలామందికి ఏంటంటే ఇప్పటి వరకు ఫేక్ యూట్యూబ్ చూడటం వల్ల మీ దగ్గర ఏ కాయిన్ ఉన్నా దానికి లక్షల్లో అట్లా వస్తుందని అనుకుంటారు. ఇక నుంచి నేను రెగ్యులర్గా వీడియోలు చేస్తానండి. ఒక 2 డేస్ తర్వాత నుంచి రెగ్యులర్గా వీడియోలు అనేవి చేయడం జరుగుతుంది. రేపటి తర్వాత చేయబోయే వాటిలో రోజు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్ గురించి అనేది చెప్పడం జరుగుతుంది. వాటి రేట్ ఎంత ఉంటుంది అవన్నీ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. మాది నూజివీడు అండి. మీకు నూజివీడు దగ్గరలో ఎవరికైనా ఉన్నట్లయితే మీరు మీ దగ్గర కాయిన్స్ తీసుకుని నూజివీడు వచ్చినట్లయితే నేను ఆ కాయిన్స్ అనేవి చెక్ చేసి మీకు చెప్తానండి. దానిలో నేను చెప్పిన రేటుకి మీరు ఇవ్వడం అనేది మీకు ఇష్టం అయితే మీరు మీ దగ్గర ఉన్న కాయిన్స్ని మాకు అమ్మవచ్చు. లేదంటే మీకు ఎవరైనా వాటికన్నా ఎక్కువ డబ్బులు ఇస్తానని అన్నట్లయితే మీరు మీ దగ్గర కాయిన్స్ని వాళ్ళకి మీరు అమ్మవచ్చు. దయచేసి నేను చెప్పేది అందరూ కూడా అర్థం చేసుకోండి. చాలామందికి మింట్ మార్కులు అనేది తెలియటం లేదండి. ఇప్పుడు 1991 నోయిడా అంటే 1991లో చాలామంది వేరే వేరే కాయిన్లు పెట్టి ఇది ఆ సంవత్సరం అంటున్నారండి. సంవత్సరాలు కదండి.
కాయిన్స్లో కావాల్సిన మింటు మార్కులు. ఆ మింటు మార్కులు అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. ఆ మింటు మార్కుని బట్టే ఆ కాయిన్ రేట్ అనేది ఆధారపడి ఉంటుంది. కొన్ని కాయిన్స్లో మనకి 2 మింట్లు మాత్రమే మింట్ అయి ఉంటాయి. కొన్ని కాయిన్స్లో 4 మింట్లు అనేవి మింట్ అయి ఉంటాయి. ఇకపోతే ఇక్కడ మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్న ఈ 10 రూపీస్ కాయిన్ అనేది ఇలాంటిదే సేమ్ కాయిన్ 2005 సంవత్సరం 10 రూపాయల కాయిన్ ఉన్నట్లయితే దాని ధర ప్రజెంట్ మార్కెట్లో 700 నుంచి 3000 వరకు ఉందండి. 700 అనేది లో కండిషను, ఇంకా అబోవ్ 3000 అంటే యుఎన్సి కండిషను. Thank you అండి.